నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, కొంతమంది అంటూ ఉంటారు, మేము రకరకాల మంత్రాలు చదివేస్తున్నామండి, ప్రతి నిత్యం కూడా చేసుకుంటున్నాం, స్తోత్రాలు చదువుతున్నాం, విష్ణు సహస్రనామ స్తోత్రం అవ్వచ్చు, లలిత అవ్వచ్చు, ఇట్లా చేసేస్తున్నాం, లక్ష్మీ స్తోత్రం అన్ని చేస్తున్నామండి, అయినా ఫలించట్లేదు. ఆ మరి ఎక్కడ దోషం జరుగుతోంది, ఎక్కడ లోపం ఉంది అనే ప్రశ్న వచ్చినప్పుడు ఏంటి సార్ దానికి ఆన్సర్ ఏంటి?
ఒకటేనమ్మా, ఎప్పుడు కూడా మంత్రాన్ని ఎలా చూడాలంటే, ఇన్ని మంత్రాలు ఎందుకున్నాయో ఫస్ట్ మీకు క్వశ్చన్ రావాలి.
బోల్డ్ అని ఉన్నాయిగా,
బోల్డ్ అని ఉన్నాయిగా, ఒకటే మంత్రం ఉండొచ్చు, ఇన్ని ఎందుకున్నాయి అనేది ఒకటి ఫస్ట్ మీకు క్వశ్చన్ రైజ్ అవ్వాలి. రెండవది ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యక్తికి జ్వరం వచ్చింది అనుకోండి, మెడికల్ షాప్కి వెళ్ళిపోయాడు, జ్వరం ట్యాబ్లెట్ తప్పితే మిగతా ట్యాబ్లెట్లు అన్నీ వేసేసుకున్నాడు, జ్వరం తగ్గలేదు. ఇప్పుడు మెడికల్ షాప్ని మీరు ఇదేంటి అసలు మెడికల్ షాప్ తప్పు, మెడికల్ విధానం తప్పు, ట్యాబ్లెట్స్ ఏమీ పనిచేయమనుకుంటే ఎలా ఉంటుంది?
తప్పడతావా?
హాస్యాస్పదంగా ఉంటుంది.
ఖచ్చితంగా.
అరే జ్వరం తగ్గాల్సిన ట్యాబ్లెట్ వేసుకోకుండా అన్నీ వేసుకుని తగ్గలేదు అంటాడు ఏంటని. అలాగే వీళ్ళకి ఏదైతే ఒక కర్మ ఉంటుంది, ఆ కర్మను తొలగించే పర్టికులర్ ఇది ఉంటుంది. ఎందుకంటే చెప్తాను చూడండి, మనకి లలిత అమ్మవారు యుద్ధంలో విశుక్రుడు విషంగుడు అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు మన భండాసురుడికి. విఘ్నశిలా యంత్రం వేసినప్పుడు అక్కడ మరి మిగతా వారాహి అమ్మవారు ఉంది, శ్యామల అమ్మవారు ఉంది, లలిత అమ్మవారు ఉన్నారు, ఈశ్వరుడు ఉన్నాడు, ఎంతోమంది శక్తి దేవతలు ఉన్నారు అక్కడ. మరి వాళ్ళందరిలో ఎవరో ఒకరు తీసేసేవచ్చుగా. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, వాళ్ళిద్దరూ చూసుకోగా వాళ్ళ నవ్వుల నుంచి పుట్టినవాడు గణపతి. ఆయన్నే పిలిచింది అమ్మవారు, అమ్మా ఏం కావాలి, వాడు ఎవడో ఏదో పెట్టాడంటారా తీ అన్నది. పోయి తీసేశాడు. ఒక ఒక గుద్దుతో విఘ్నశిలా యంత్రాన్ని చేశాడు. అంటే ఏమిటి, గణపతికి మాత్రమే ఆ పోర్ట్ఫోలియో ఆటంకం కలుగుతుంది.
యా ఏ స్కందుడిని పిలవచ్చుగా, కాదు ఇద్దరు కూడా
స్కందుని పిలవచ్చుగా, ఇద్దరు కొడుకులు ఉన్నారు, స్కందుని పిలవచ్చుగా, పక్కన ఉన్న ఈశ్వరుడే తీయవే నీకు దీనికి తెలియదే ఉందనొచ్చుగా, అమ్మవారికి తెలియదా తీయడం,
అంటే పిల్లల్ని ఎందుకు పిలవడం అనొచ్చుగా, అమ్మవారికే తెలుసు.
తెలుసు ఎక్కడే ఉందో తెలియదా తీయొచ్చుగా. అంటే ఏంటి, ఒక సిస్టమ్ని పెట్టింది అమ్మవారు. నువ్వు నువ్వు ఈ కర్మ ఏ రకంగా నువ్వు చేశావు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ కర్మకి ఈ రకమైనటువంటి దాని ద్వారానే క్లియర్ అవుతుంది. మీరు ఆయుర్వేదంలో కూడా చూడండి, ఫలానా వృక్షంలో ఉండేటువంటి దాన్ని తీసుకొచ్చి ఈ వ్యక్తి తీసుకోగానే అది ఔషధంగా మారి ఈ వ్యక్తి యొక్క హెల్త్ ఇష్యూని క్లియర్ చేస్తుంది. అన్ని వృక్షాలుగా వేరేది ఎందుకు అవ్వట్లేదు?
అంటే ప్రకృతిలో ఒక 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 శక్తిని క్రియేట్ చేశాడు.
దానికి ఆ శక్తి ఉంది. కరెక్ట్. కరెక్ట్.
అది ఎలా క్రియేట్ చేశాడో మన మనసులో ఏదైతే మననం చేసుకుంటామో దానికి కూడా ఒక శక్తిని క్రియేట్ చేశాడు. పూజలు చేస్తున్నాము, అరగంట గంట పూజ చేసాము, బయటకు వచ్చి ఇరవై ఇరవై మూడు గంటలు అదే పాట, ఎన్ని చేసినా అవ్వట్లేదు, ఎన్ని చేసినా అవ్వట్లేదు. ప్రకృతి ఎలాంటిదంటే, మా సబ్ కాన్షియస్ మైండ్ ఎలాంటిదంటే, ఓహో ఇతనికి ఎన్ని చేసినా అవ్వకూడదు అనమాట అని అర్థం చేసుకుంటుందట. అది సైకాలజిస్టులు చెప్తుంటారు, మీరు ఏదైతే పదే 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 అనుకుంటారో నెగటివ్గా, ఆ నెగటివ్గా అనుకున్నది కూడా బాధతో అనుకుంటున్నారు కదా.
డెఫినెట్.
ఇక్కడ మనం ఏంటంటే వాళ్ళు బాధతో అనుకుంటున్నారు, ఆ పెయిన్ మనకు అర్థమవుతుంది. కానీ మీరు ఎప్పుడైతే అలా అనుకుంటున్నారో సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని అవ్వాలేమో అనుకుంటుందట అది. ఓహో ఎన్ని పూజలు చేసినా పనికి రావట్లేదేమో అనుకుంటుందట. ఇదొకటి. మూడో వర్షం చెప్తాను చూడండి. ఇవాళ రేపు మనం ఈశాన్యంలో పూజ గది అసలు కట్టట్లేదు.
అవును.
ఎంతసేపు ఆగ్నేయం మూలలో ఆ కిచెన్లోనే పక్కన ఒక పూజ గది పెట్టేసుకుంటున్నాం. అది ఈస్ట్ సౌత్ ఈస్ట్ వరకు ఓకే, కానీ ఈస్ట్ సౌత్ ఈస్ట్ దాటి సౌత్ ఈస్ట్లో కనుక పూజ గది వచ్చిందంటే మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు.
రాదు.
ఎందుకంటే ఆగ్నేయంలో పూజ గది ఉండకూడదు. ఆగ్నేయంలో కనుక పూజ గది ఉందనుకోండి, అయితే కొంతమందికి ఆ కిచెన్లో పూజ గది ఉన్నప్పటికీ కిచెన్ మూలలో ఈశాన్యంలో ఉన్నప్పటికీ అది సౌత్ ఈస్ట్లోకి రాదు. ఆ జోను సౌత్ ఈస్ట్ అనేది ఓన్లీ పొయ్యి మనం ఏదైతే స్టవ్ పెట్టుకుంటామో అక్కడే వస్తుంది.
రాదు.
ఇది ఈస్ట్ సౌత్ ఈస్ట్లోకి ఈస్ట్లోకి వస్తుంది లక్కీగా ఒక్కోసారి, అప్పుడు దోషం ఉండదు. కానీ మీరు డయాగ్రామ్ వేసి అది ఎన్ని డిగ్రీస్ తిరిగిందో టిల్ట్ చూసి మీరు శక్తి చక్రాన్ని అప్లై చేసి అది ఆగ్నేయంలో పొరపాటున వచ్చిందంటే మీరు చేసేటువంటి పూజలు ఎక్కడా ఫలించవు. ఇది ఇది తథ్యం.
ఓకే.
ఇంకా చెప్పాలంటే అలా ఆగ్నేయంలో కనుక పూజ గది వస్తే కనుక మీరు చేసే పూజ వల్ల ఫలితం లేకపోగా పూజ వల్ల ఇంకా నష్టం కలుగుతుంది అనేటువంటి భావన పెరిగిపోతుంది.
అయ్య బాబాయ్.
అయ్యో నేను ఆ టెంపుల్కి వెళ్ళాను, నాకు కలిసి రాలేదు, అయ్యో ఈ పూజ చేశాను ఇంట్లో అయినా సరే ఇంకా ఉన్నవి పోయాయి అంటే ఎందుకు అలా కలిగిస్తూ ఉంటుంది. కలి మాయ అనమాట, మాయ అలా కలిగిస్తూ ఉంటుంది. అక్కడ ఏదో భగవంతుడు చేస్తాడని కాదు, ఆ వాస్తులో ఉండేటువంటి దేవతా స్వరూపం అలా ఇస్తుంది రిజల్ట్.
కరెక్ట్. సార్.
ఎలా అంటే అమ్మా, ఇప్పుడు ఇంజక్షనే ఉంది మనకి, ఒక మనిషి విపరీతమైన హెల్త్ ఇష్యూతో ఉన్నాడు, నువ్వు ఇక్కడ పొడిస్తే ఇంజక్షన్, లేకపోతే ఇంకో దగ్గర ఎక్కడో కాళ్ళ భాగంలో కంట్లో పొడిస్తే,
అమ్మ బాబాయ్,
చెవులో పొడిస్తే అది ఇంజక్షనేనండి. ఎక్కడ పొడిస్తే ఏంటంటే
అట్లా కుదరదు.
కుదరదుగా.
అవును సార్.
కంట్లో పొడిచే ఇంజక్షన్ వేరే ఉంటుంది. కంటి ఆపరేషన్ చేసేటప్పుడు ఇక్కడ ఎక్కడో ఇస్తాడు, అది నమ్నెస్ అది రావడానికి.
ఒక నమ్ చేసి ఇస్తారు.
నువ్వు ఇక్కడ ఇచ్చే ఇంజక్షన్ తీసుకుపోయి అక్కడ ఇస్తానంటే, నువ్వు గుడ్డు మీద ఇస్తానంటే అట్లా
ఇప్పుడు అర్థమవుతుంది సార్, అర్థమై ఉంటుంది ఇప్పటికైనా.
నీరు నోటితో తాగుతాం, చెవులోను ముక్కులోను పోసుకుంటానంటే.
పోసుకోము. అవును.
అలాగే ఇక్కడ మనం వాస్తులో చేసే ఈ చిన్న తప్పిదం కూడా మీకు మీరు చేసే పూజా ఫలితాన్ని నిష్ఫలం చేస్తుంది అని వాస్తులో ఉంది.
రైట్.
ఇవ్వదు, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి.
రైట్. రైట్.
అలాగే థింకింగ్ మాటి మాటికి. ఇంకోటి ఏంటి, మీరు ఒక పూజ చేశారంటే మీ మనుష్య ప్రయత్నం చేసిన దానికి ఆ ఫలితం వస్తుంది. నువ్వు మనుష్య ప్రయత్నం ఏమి చేయను, ఇంట్లో కూర్చుంటాను, నేను పూజలు చేసేసుకుంటాను, నాకు రావాలంటే ఎలా ఇస్తుంది? సోర్స్ ఆఫ్ ఇదేంటి అసలు దానికి?
నువ్వు శిలలా ఉంటే ఆయన శిలలాగే ఉండిపోతాడు.
ఆయన చిల్లాగున్న ఆయనకు ఒక ఎనర్జీ ఉంది, మనకి ఎక్కడ ఉంది?
ఆ! అహా! కానీ వర్కౌట్ అవ్వదు కదా సార్. మన మానవ ప్రయత్నం చేయకుండా ఆయన ఎందుకు సహకరిస్తాడు?
వర్కౌట్ అవ్వదు కదా. ఎందుకు సహకరిస్తాడు? ఇప్పుడు నీకు ఉద్యోగం రావాలి, ఉద్యోగం రావాలని నువ్వు పూజలు చేసేస్తున్నావు, అప్లై చేయాలా కనీసం?
హ్మ్. హ్మ్.
నువ్వు అప్లై చేయకుండా ఉద్యోగం ఎక్కడి నుంచి వస్తుంది?
<chuckles>
నువ్వు అప్లై చేయాలి, అప్లై ఒక్కటి చేస్తే సరిపోదు, అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలు నువ్వు సెలెక్ట్ అవ్వాలి, ఇంటర్వ్యూ కరెక్ట్గా చేయగలగాలి, అప్పుడు వస్తుంది నీకు.
ఆ సబ్జెక్ట్ నేర్చుకోవాలి. హ్మ్. ఆ! ఆ!
అయితే మరి ఇవన్నీ నేను ప్రాక్టికల్గా చేసుకోవచ్చు కదండి, దేవతా అనుగ్రహం ఎందుకు అంటే, దేవతా అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ నీకు ప్రాక్టికల్గా కూడా అవుతున్నట్టు కనిపిస్తాయి, అవుతాయి, లేకపోతే ఇవేం కనబడవు.
హ్మ్.
అలా అయితే మెరిట్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా పర్ఫెక్ట్గా అందరూ కూడా అన్ని జాబుల్లో ఉండాలి.
హ్మ్. ఖాళీగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
మరి మెరిట్ వచ్చి ఖాళీగా ఉన్న వాళ్ళు ఎందుకున్నారు?
ఆ! రైట్.
అంతంత మాత్రం చదువుకున్నప్పుడు పెద్ద పెద్ద జాబులు ఎందుకున్నారు?
రైట్.
ఇదేమిటండి అంటే అది పూర్వజన్మల్లో జాబ్ సంబంధించిన విషయంలో ఏదో పుణ్యం చేసుకుని ఉంటాడు, ఏదేదో పాపం చేసుకుని ఉంటాడు, లేదా తెలుసో తెలియక కొన్ని తప్పిదాలు కూడా జరుగుతుంటాయి ప్రాక్టికల్గా కూడా.
రైట్.
అవి మనం అర్థం చేసుకోవాలి.
రైట్. ఈ మంత్రాలు చదివే విషయంలో కూడా సార్, ఉచ్చారణ దోషాలు గనక ఉంటే గనక డెఫినెట్ గా ఫలించకుండా ఉండే పరిస్థితి ఉంటుంది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అమ్మా ఇప్పుడు మీరు షాప్కి వెళ్ళారు, ఒక ఒక వాక్యం బదులు ఇంకొక వాక్యం పెట్టి అడిగారు, వాడు పదం పదార్థం వేరేది ఇస్తాడు కదా మీ చేతికి.
అవును.
అలాగే దేవతని మీరు పిలుస్తున్నారు, దేవత దేవతను ఆ ఎనర్జీతో మీరు పిలుస్తున్నారు, ఆ ఎనర్జీ రిలేటెడ్ సంబంధించిన రిజల్టే వస్తుంది.
హ్మ్.
మీరు ఏ విత్తనం వేస్తే ఆ చెట్టు వచ్చినట్టుగా ఇక్కడ చిన్న లాజిక్ అర్థం చేసుకోవాలి.
హ్మ్. రైట్.
ఓకే, ఈ బీజాక్షరాల్లో నాకు తప్పిదమైంది, ఈ మంత్రంలో నేను తప్పిదమైంది, ఆ రిజల్టే వస్తుంది.
హ్మ్.
అదే కక్ష కట్టి మీకు ఇవ్వడం కాదు, మీరు అది అడిగారు, అది ఇచ్చింది అంతే, అదే వచ్చింది.
ఎగ్జాక్ట్లీ. అట్లా కమ్యూనికేట్ చేశారు, అదే వస్తుంది. <chuckles> పూజలు ఫలించాలి అని అంటే ఏం చేయమంటారు సార్? మంత్రాలు ఫలించాలి అని అంటే ఏం చేయమంటారు?
పూజలు శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే అమ్మ, శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పాడు, మీరు నన్ను ఎటువంటిది కోరుకోకుండా నాకు సమర్పించండి, నేనే ఇస్తాను మీకు.
యాహ్! హ్మ్.
మీరు కోరుకుంటే ఇంతే, కానీ నేను ఇచ్చేది ఇంత అని చెప్పి చెప్తుంటాడు.
హ్మ్. అంతే. రైట్.
కాబట్టి ఏంటంటే అయ్యా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నా, నీకు సమర్పిస్తూ చేస్తున్నా. ఎప్పుడైనా సరే అమ్మవారికి కానీ విష్ణువుకో లేకపోతే ఈశ్వరుడు భక్తులైతే ఈశ్వరుడుకో అతనికి సమర్పిస్తూ మనం గనక పని ఏదైనా చేశాము అంటే అది ఖచ్చితంగా ఫలిస్తుంది. ఈ ఫలితం మీకు వెంటనే రాకపోవచ్చు కొన్నిసార్లు, దీని రిజల్ట్ వేరే రూపంలో ఇంకో దగ్గర వస్తుంది, కానీ అప్పుడు వస్తుంది, ఎక్కడ కావాలో అక్కడ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఎప్పుడు అవసరమో అప్పుడు. హ్మ్. రైట్.
అంతేగాని నేను ఇది చేస్తున్నాను నాకు రాలేదు, నాకు రాలేదు కాబట్టి భగవంతుడు లేడు ఏమో, ఈ పూజ లేదేమో, ఇది పుట్టిక పురాణాలేమో, ఇది కల్పించామేమో, ఈ బ్రాహ్మణులందరూ ఇదేదో వాళ్ళ పొట్టకుడి కడుపుకోవడానికి తయారు చేశారేమో అని అనుకుంటే అట్లా అనుకుంటే అట్లా
<laughs> అవును సార్, ఇవన్నీ మాట్లాడతారు సార్. రైట్. ఎప్పుడు అవసరమో నీకు ఏది డిజర్వ్ చేస్తావో అది అది ఖచ్చితంగా ఇస్తాడు.
నిజమైనటువంటి భక్తులు ఎప్పుడు అట్లా అనుకోరు.
రైట్
నిజమైనటువంటి దేవత ఆరాధన దేనికంటే నీకు ఆల్రెడీ భగవంతుడు అన్నీ ఇచ్చేశాడు, కృతజ్ఞతా భావంతో నువ్వు చేస్తున్నావు.
రైట్
నీ శక్తికి మించింది ఏదో ఉంది అక్కడ, నీ శక్తి సరిపోవట్లేదు, అప్పుడు భగవంతుడి యొక్క ఎనర్జీని నువ్వు తీసుకుంటున్నావు.
రైట్. అద్భుతం సార్. ప్రతి నిత్యం చేసుకోవడానికి ఒక చిన్న నామం ఏదైనా చెప్పండి సార్. ఇంకా అవి ఏవి లేవు, విచారణ దోషాలు కూడా లేకుండా ఉండే విధంగా ఒక్కటి చెప్పండి.
నేను <laughs> నాకు మొన్న ఒకరోజు అంటే మీరు ఇప్పుడు అన్నారు కాబట్టి నాకు ఒకటి అనిపించింది, అంటే సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, అది నేను స్టేటస్లో కూడా పెట్టాను, మీరు చూసి ఉండొచ్చు మేబీ. మనస్ఫూర్తిగా మనసుని వెనక్కి తిప్పుకొని గనక కూర్చొని అమ్మ అని చెప్పి పిలవగలిగితే లోపల ఉన్న అమ్మవారు తన పని తన బిజీగా చేస్తుంది, వెనక్కి తిరిగి చూస్తుంది అనిపించింది, పైకి తలెత్తి చూస్తుందేమో అనిపించింది నాకు, నిజంగా అనిపించింది ఆ రోజు.
పైకెత్తి ఇక్కడ ఉంది కాబట్టి
ఉంది కాబట్టి ఇక్కడ ఉంది కాబట్టి అంటే నువ్వు కనుక దాన్నే మనం సింపుల్గా శ్రీమాత అంటున్నాం.
అద్భుతం. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, కృతజ్ఞతలు.
<laughs>
నమస్కారం.
శ్రీమాత్రే నమః.